ఒకటికి రెండు సార్లు చూసి వేస్తున్నామా?
ఫస్ట్ మెయిన్
ఇది ఫస్ట్ మెయిన్, ఇది సెకండ్.
సెకండ్.
ఇక్కడ వచ్చేసి ఇటు రండి. అది వాస్తు ప్రకారం అయితే మీకు నార్త్ ఈస్టర్న్ లో ఆ కార్నర్ లో సెట్ అవుతుంది అది.
సెట్ ఓకే,
ఒకవేళ అది మీకు అటు
కొన్ని ఎక్కువ దారిలో వాటర్ సోర్స్ ఎక్కువ ఉన్నాయి.
దాంట్లో సోర్స్ ఎక్కువ ఉంది అంటే అది మనకు డీపర్ జోన్ వెళ్ళినా కానీ అక్కడ ఎక్కువ ఫ్రాక్చర్స్ డెవలప్ అయి ఉన్నాయి.
ఎస్,
ఎక్కువ ఫ్రాక్చర్స్ డెవలప్ అయి ఉన్నాయి కాబట్టి మనం అక్కడ వేసుకోవడం బెటర్.
ఓకే,
ఇప్పుడు ఎలాగో ఇది ఫెయిల్ అయింది, ఇది దాదాపు నాలుగున్నర డయామీటర్ వేసుకోవడం అంటే మొత్తం బండ వచ్చింది.
అవును.
మీరు ఆరున్నర వేసుకుంటే బెటర్.
లేదు సార్, ఇక్కడ వెహికల్ రాదు కదా, వెహికల్ మనకి ఇక్కడ.
అదే ఎలా లేదంట. కానీ ఇది ఏంటంటే ఇది ఒకటే ఒకటేసారి ఫిక్స్ అయి ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ వేసుకోవడానికి మళ్ళీ మళ్ళీ రావు కదా వెహికల్స్.
అవును, ఎస్, అవును.
ఒకటేసారి ఆరున్నర వేసుకుంటే ఒక నాలుగు వందల ఐదు వందల ఫీట్లు ఒక టూ స్టిక్ మంచి సెట్ అవుతుంది.
ఇక్కడ ఎంత ఉంటుంది వాటర్?
చూడాలి, నేను చూసి చెప్తాను రిపోర్ట్ డీటెయిల్గా. నేను ఇంటర్ప్రిటేషన్ చేసి మీకు డీటెయిల్గా రిపోర్ట్ పంపించేస్తాను.
ఇది పంపిస్తే మార్నింగ్ స్టార్ట్ చేస్తాం.
మార్నింగే స్టార్ట్ చేసుకోండి, లేదంటే నైట్ అన్నా స్టార్ట్ చేసుకోండి, మీ ఇష్టం.